ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత pawan kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతూ ఉంది. మరోవైపు ఆయన 3 శాఖలకు మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇటీవలే ఒక అరుదైన ఘనత సాధించారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వంలో కీలకంగా మారిన pawan kalyan గారు సర్కారు ఏర్పాటు చేసిన తర్వాత డిప్యూటీ సీఎంగా తనదైన ముద్ర ఉండేలా చూసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ఏరుకోరి తీసుకున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో సంస్కరణలకు ప్రయత్నిస్తున్న pawan kalyan గారు అప్పుడే ఓ వరల్డ్ రికార్డును సాధించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆయన సర్టిఫికేట్ కూడా అందుకున్న విషయం తెలిసిందే. డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు బాధ్యతలు చేపట్టిన 100 రోజుల్లోనే తనకు అప్పగించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తరపున ప్రపంచ రికార్డు సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అరుదైన గౌరవం నేషనల్ లెవెల్లో దక్కనుందట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. దీంతో ఫుల్ షాక్లో ఉందట టోటల్ ఇండియా. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజలకు ఏది కావాలో అది చేస్తున్నారు pawan kalyan గారు.